నమస్తే, welcome to DY news.
Revanth స్వంత గ్రామం కొండారెడ్డిపల్లిలో ఇద్దరు మహిళా జర్నలిస్టుల మీద సీఎం రేవంత్ రెడ్డి కార్యకర్తలు దాడి. మహిళలు అని కూడా చూడకుండా సరిత, విజయరెడ్డి అనే జర్నలిస్టులను బూతులు తిడుతూ, ఫోన్లు, కెమెరాలు గుంజుకొని భౌతిక దాడికి పాల్పడ్డ సీఎం రేవంత్ రెడ్డి కార్యకర్తలు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి వచ్చిన రోజు నుండి పాత్రికేయుల మీద వరుస దాడులు, ఇద్దరు మహిళా జర్నలిస్టుల మీద భౌతిక దాడి జరగటం పదేళ్ల తెలంగాణ చరిత్ర, 60 ఏళ్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో తొలిసారి. గత కొంతకాలంగా ఈ ఇద్దరు మహిళా జర్నలిస్టులు రేవంత్ అక్రమాలు బయట పెడుతున్నందుకే అక్కసు పెంచుకొని టార్గెట్ చేసినట్టు తెలుస్తోంది.
మీద దయచేసి ఒకసారి చూడండి. ఇదే చిప్పులు లాక్కొని, కెమెరాలు లాక్కొని ఒక్కసారి చూడండి. కొండారెడ్డిపల్లిలో ఏదో యువకులంట వీళ్ళు చేసే దౌర్జన్యం ఒకసారి చూడండి. ఒక లేడీ జర్నలిస్ట్ మీద చిప్పులు లాక్కొని ఇవ్వడానికి ఎట్లా చేస్తున్నారు ఒకసారి చూడండి. ఇగో చూడండి ఒకసారి. ఇగో కొండారెడ్డిపల్లిలో చేస్తుంది. మీరు చూడండి.
చేది బ్రో, చేది బ్రో, చేది.
అసలు ఇంత ఘోరంగా చేస్తున్నారు. వీడియో చూపిస్తాడంట.
పోతుండే.